గట్టుపల్ మండలం వెల్మకన్న గ్రామంలో ముప్పై నెలలు నిండిన పిల్లలందరినీ అంగన్వాడి కేంద్రానికి పంపండి నల్గొండ జిల్లా శ్రీ మరియు శిశు సంక్షేమ అధికారి కృష్ణవేణి గ్రామంలో ముప్పై నెలలు నిండిన పిల్లలందరినీ అంగన్వాడీ కేంద్రాల్లో చేర్పించాలని నల్గొండ జిల్లా శ్రీ మరియు శిశు సంక్షేమ అధికారి కృష్ణవేణి అన్నారు శుక్రవారం గట్టుపల్ మండల పరిధిలోని వెల్మకన్న గ్రామంలో పన్నెండు అంగన్వాడి కేంద్రాల్లో అమ్మ మాట అంగన్వాడి బాటల భాగంగా పోషణ కార్యక్రమాల్లో కిచెన్ గార్డెన్ నిర్వహించారు చిన్నారులకు అక్షర అభ్యాసం చేసి ఈ కార్యక్రమంలో మునుగోడు ఐసీడీఎస్ ప్రాజెక్టు సిడిపిఓ లావణ్య కుమారి ఏసీ డీపీఓ వెంకటమ్మ సూపర్వైజర్ శిషా జడ్పీహెచ్ఎస్ హైస్కూల్ ప్రధాన పద్యాడి సుభాష్ మహేష్ వివోయ స్వరాజ్యం రిజ్వానా వివో అధ్యక్షులు మీరాభి అంగన్వాడీ టీచర్స్ వనుజ సంతోష యు సభ్యులు రావుల ఎల్లప్ప మహేష్ చిన్నారుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు কাকেের <laughs> খিয়ামেেনারাকামেরাকোকেনাকেনাকেনাইেন. చె అది కాన్సెప్ట్ అదే చెప్పినట్టుగా పిల్లలు ఎలా పెరగాలంటే మాట పాటించుకుంటారు పెళ్ళి పట్టడం ఆ పట్టడాని వయసులో వాళ్ళు బలవంతంగా ఏమి చెల్లెలంటే మేము చాలా పిల్లలకి ఎదగడంలో నిరోధకంగా ఉంటుంది Gracias.